ఏం పేరు? అవునా? మీ మమ్మీ పేరు?
మమ్మీ.
అబ్బో, కియా మమ్మీ. మీ అమ్మమ్మ పేరు?
మమ్మ.
కియా అమ్మమ్మ. అబ్బో, గుడ్ గోల్ అబ్బా. మా అమ్మ భలే చెప్తుందబ్బా.
నడుచుకుంటూ వస్తున్నాడంటే ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయలుదేరాడని
సరే, తాత?
తాత.
అర్థమైంది.
అబ్బో, కియా తాత.
రమణ పెళ్లి గురించి నాకు కూడా తెలుసు.
నాన్న?
నాన్న. నాన్న.
దాని గురించి మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నారా?
కియా నాన్న. ఓ, పెద్దమ్మ?
ఎవరైనా ఏదైనా అంటేనే వెళ్ళాలా?
పెద్దమ్మ.
ఓ, కియా పెద్దమ్మ.
నేను ఏ పని మీద అయితే ఇక్కడికి వచ్చానో ఆ పని అయిపోయింది,
అబ్బో, పిన్నమ్మ?
మిన్నమ్మ.
అబ్బో, అందరూ కియా పిన్నమ్మ.
వెళ్ళిపోతున్నాను.
పాప దృష్టిలో రమణ అయితే ఇంకా దొరకలేదు కదా.
వెరీ గుడ్. అన్న?
నాన్న.
ఆ నాన్న
కియా అన్న.
అన్న.
ఎప్పటికీ దొరకడు బాబు.
కియా అన్న. అబ్బో, పాప?
ఎందుకంటే
పాప.
అలాంటి నాన్న లేడు కాబట్టి.
అయ్యో, కియా పాప ఎంత ముద్దుగా చెప్తుంది. ఏ చూడా, నువ్వేనా కియా అంటే?
ఆయన కోరుకున్న మంచి నాన్న నేను ఎక్కడికి తీసుకువెళ్ళను.
అవునా, నువ్వేనా? అయ్యో నా తల్లి, బొంగ తల్లి, బొంగ తల్లి, బొంగ తల్లి.
అలాగని ఆ కూతురు నాన్న అని చెప్పలేను.
కియమ్మా, మనం ఎక్కడికి వెళ్తాము?
ఏదో ఒక రోజు నాన్న ఎందుకు ఇంకా రావట్లేదని పాప నిలదీస్తే
అతను అతను అతను.
అప్పుడేం చెప్తారు?
అవునా? అయ్యో, నానమ్మ.
మీ నాన్న చచ్చిపోయాడని చెప్తాను.
నానమ్మ, నానమ్మ ఏమవుతుంది? నానమ్మ చెప్ప, నువ్వు చెప్పు. నానమ్మ, నానమ్మ,
తాత.
మీరు అలా చెప్తే ఆ చంటి తట్టుకోగలదా?
నానమ్మ,
నాన్న చచ్చిపోయాడంటే
తాత.
నానమ్మ
ఏ గుండె తట్టుకోలేదు బాబు.
తాత.
కాదు నాన్న, నానమ్మ,
నాన్న చేతుల మీదుగా పెరిగి నాన్న తప్ప ఇంకెవరు లేని నేను
నాన్న.
నానమ్మ.
నా కళ్ళ ముందే నాన్న చనిపోతే
నాన్న అవ్వ.
ఏంటి మళ్ళా మా చెప్తుంది, దొంగ పిల్ల అయిపోయింది రాను రాను.
కాదు, నన్ను చంపేస్తే.